ముందు కూడా ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సార్ మాతో ఎంతో కలివిడిగా ఉండేవారు, ఎంతో సౌమ్యంగా తను స్నేహభావంతో ఉండేవారు.
ఇది కదా ఇది కదా మన అభిమానం.
స్వభావి, అసలు ఎప్పుడు కోప మొహంలో కోపం అనేది కనిపించదు. చాలా చక్కగా థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు తన జాబు నిర్వహించిండ్రు.
గారి యొక్క జ్ఞాప జ్ఞాపిక నిజంగా ఇది ఒక అద్భుత ఘ- ఘట్టం. పంచుకోవడము నిజంగా అది ఒక అద్భుతమైన ఘట్టము. వీళ్ళందరూ కూడా మరి సన్మానం చేస్తా ఉన్నారు. మరి సన్మానానికి ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ నమస్కారం తెలియజేద్దాం. పిల్లలు, నీ గౌరవనీయులు పెద్దలకు సన్మానం నడుస్తూ ఉన్నది. మరి సన్మానానికి గౌరవనీయులు మన పాఠశాల ఇంజన్, ఒక బండికి ఇంజన్ ఎట్లాంటి
కాదు కాదు, ఒక్క నిమిషం, మీరు బాగా మంది ఉన్నారు. అదే దానికోసమే సార్. నడి చూడండి.
పేరెంట్స్ మధ్యన పదవీ విరమణ చేసుకునేటటువంటి అదృష్టము ఒక ఉపాధ్యాయునికి మాత్రమే సాధ్యమవుతుంది. కంప్లీట్ చేసుకొని పదవీ విరమణ పొందుతున్నందుకు సారు సారుకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరియు తర్వాత ఆ, తర్వాత తన శేష జీవితాన్ని భగవంతుడు ఆయురారో ఆయురారోగ్యాలతోని సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కలుగజేస్తూ చక్కగా చూడాలని చెప్పి నేను భగవంతుని కోరుతూ ముగిస్తున్నాను. Thank you very much.
ఇవాళ రిటైర్మెంట్ రోజు. సార్ మాతో ఆ, స్కూల్లో కూడా చాలా ఆ, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా తన అనుభవాన్ని రంగరించి ఎంతో చక్కగా పాఠాలు బోధించేవారు. అలాంటి వారిని ఆ, రేపటి నుంచి మిస్ అవుతున్నాము అనేది బాధగా ఉన్నప్పటికీ కూడా ఈ మ- పదవి విరమణ అనేది మన జీ ఉద్యోగ జీవితంలో కంపల్సరీ ఘట్టం కాబట్టి దాన్ని మనము ఆ, అంగీకరించవలసినటువంటి సత్యం అది. ఆ, అయితే ఇప్పుడు ఈ మా పాఠశాలలో ఇంతకుముందు చాలా వేకెన్సీస్ ఉండేవి, కానీ ఇప్పుడు అన్ని వేకెన్సీస్ అన్నీ కూడా మొన్నటి ట్రాన్స్ఫర్స్లలో ఫిల్అప్ అయినవి. పాఠశాల ఎంతో ఆ, ముందుకు పోతుంది. అత్యుత్సాహంతో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా విద్యార్థిని విద్యార్థుల్ని మరి పాఠాలు బోధిస్తూ మరియు అనేక రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ వారిని ఉత్తేజపరుస్తూ ఎంతో చక్కగా పాఠాలు బోధిస్తున్నారు. ఆ, ఇటువంటి ఆ, స్టాఫ్ని కలిగి ఉండడం నాకు ఎంతో సంతోషంగాను అదృష్టంగాను ఆ, భావిస్తున్నాను. ఆ, మరియు ఆ, గోపాల్ సార్ ఆ, ఇన్ని రోజులు వారు చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవి చిరస్మరణీయము అని తెలియజేసుకుంటున్నాను.
అల్లరి చేద్దామా, ఇది మన యొక్క చివరి ఘట్టముగా చివరి అంకానికి వచ్చేసినాము. మరి ఇప్పుడు మనం డిసిప్లిన్కు మారుపేరే మన రెబ్బెన పాఠశాల. మరి అలాంటి డిసిప్లిన్ లేకుంటే మరి ఈరోజు పత్రికలలో కూడా మనం
గారు, జిల్లా పరిషత్ హై స్కూల్ రెబ్బెన గారు మరియు అలాగే నా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్కారములు. ఈరోజు నా యొక్క రిటైర్మెంట్ డే. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు ఇంతమంది ఇంతవరకు మనకు ఇంతవరకు ఎన్నో మీటింగ్లు అయినాయి, కానీ అప్పటి అప్పుడు ఇంతమంది ఎవరు కూడా రాలేదు. ఈసారి మరి నా యొక్క అభిమానం కావచ్చు, నా మంచితనం కావచ్చు, మరి నా యొక్క ప్రేమ కావచ్చు, వాళ్ళందరూ ఈరోజు అందరూ కూడా మరి వాస్తవంగా ఇంతమంది రావడం నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అలాగే నేను ఈ వృత్తికి రావడానికి ఎంతో నేను కష్టపడ్డాను. తర్వాత అంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టాలే నాకు. నాకు ఉద్యోగం దొరికిన తర్వాత మరి నా యొక్క కష్టాలను తీరిపోయినాయి. అలాగే నేను జనకాపూర్ హై స్కూల్లో, రెబ్బెన హై స్కూల్లో, తర్వాత తక్కలపల్లి హై స్కూల్లో నేను స్కూల్ అసిస్టెంట్గా సోషల్ పనిచేశాను. అలాగే మరి నిజంగా చెప్పినట్లయితే మనకు ఈ వృత్తి అనేది దైవంతో మన సమానం. మనకు ప్రపంచంలో ఈ వృత్తికి ఉన్నంత గౌరవము ఏ ఉద్యోగానికి కూడా లేదు. ఎందుకంటే ఈ వృత్తి ఈ వృత్తి అనేది ఈ ప్రపంచానికి అంటే.